బీసీల నోరు మూసి రాజ్యాధికారం దోసి అంతట ముందడుగేసి బీసీల వెనక తోసి అరెరెరెరెరెరెరెరె అగ్రకుల అధికార పాలనేందిరా, ప్రతినిత్యము బీసీల రోదనేందిరా. అగో ఆ బీసీల కోసం నేను పాటుపడుతున్నా, ఆ బీసీల కోసం నేను గొంతెత్తుతున్నా. ఒకప్పుడు ప్రశ్నించే గొంతుకన ఈ కేసీరావయ్య కుర్చీని ఎట్లా ఊడగొట్టినో ఇప్పుడు రాబోయే రోజుల్లో రేవంత్ అయ్య కుర్చీ కూడా నేను ఎసరు పెడతా. అందుకనే బీసీ నినాదం ఎత్తుకున్నా. బీసీలు ఆ ఇప్పుడు మేల్కోరి, బీసీలు ఆ ఇప్పుడు కళ్ళు తెరువురు అని ఈ రకంగా తీన్మార్ మల్లయ్య చెప్పగానే చెప్పిండులో రేవంత్ అయ్యకు సురుకు బాగానే తలిగిచ్చిండు. ఆ ఇక మరి చూడాలి రేపు రేపు బీసీల రాజ్యం ఏ రకంగా ముంగడిపోద్ది. ఇక మరి అరవై డెబ్బై శాతం ఉన్న బీసీలు అనగవాడి కిందవాడి మీదవాడి పాతాళ లోకంలో పడితే ఐదు శాతం ఉన్న దొరల పాలన రెడ్ల పాలన మరి ఈ రకంగా మరి ఓసీలు ఎట్లా ఏళ్తారు రాజ్యాన్ని అని ఇక బీసీ తీన్మార్ మల్లన్న బాగానే తీర్మానం చేసుకొని మాట్లాడుతుండ్రులా. కుతికే కూలవడంగా నోరు బొంగువంగా చూడాల మరి తీన్మార్ మల్లన్న రేపు రేపు మరి బీసీల కథ ఇంకా ఏ రకంగా ముంగటేసుకుంటాడు ఎట్ట సంగతి. అప్పటికే నిన్నయాల రేపు రేపు కేసీరావయ్యతో నడుస్తా, ఇప్పటికే కేసీరావయ్యతో కూడా నడుస్తా కొంత కొట్లాడతా అని కూడా అనుకొస్తుండు. మరి చూడాలి రేపు రేపు ఇంకా ఏ తతంగా నడుస్తుందో ఈ బీసీల కొట్లాట, ఈ బీసీల పంచాయతీ.
మొన్న కులగణన మీద సెక్రటేరియట్లో మీటింగ్ అయితే మరి అలా నన్ను పిలిచి ఎందుకు పిలిచిరో నాకు తెలియదు. పిలిచి ఒక ఆయన, ఒక పెద్ద ఆయన ఏమంటాడు, పేరు జానారెడ్డి సాబ్, ఏమంటాడు, బీసీలను స్కిప్ చేద్దామంటాడు. అరే ఇది ఎక్కడ కథ, బీసీలది నలభై రెండు శాతం స్కిప్ చేద్దామని జానారెడ్డి సాబ్ చెప్తా ఉన్నాడు. నేనేమన్నా సార్, మన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో పేజ్ నెంబర్ పదహారు పేరా వన్లో చెప్పినాం సార్ మనము ఇక్కడ మన